Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే మనకైతే జూలై నెల సంబంధించింది, అలానే ఆగస్టు నెల సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించింది, ఈ రెండు నెలల సంబంధించింది అయితే పింఛన్ అయితే పెంచి డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికి అయితే aasara pension గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి అయితే భారీగా అయితే పెంచారు పింఛన్ డబ్బులు అయితే. వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున భారీగా పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. జూలై నెల సంబంధించింది అయితే ఇంకా చాలా మందికి అయితే పింఛన్ డబ్బులు అయితే జమ చేయలేదు గత నెలలో. అలానే ఆగస్టు నెల సంబంధించింది అంటే ఈ నెల సంబంధించింది కూడా చాలా మందికి అయితే బ్యాంకులో ఇంకా పింఛన్ డబ్బులు జమ చేయలేదు. కాబట్టి వాళ్ళకైతే రేపు ఉదయం పది గంటలకైతే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభాసం అని చెప్పొచ్చు. ఇది రేషన్ కార్డు ప్రణాళికంగా తీసుకుంటారంట. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేశారని ఇప్పుడున్న ప్రభుత్వం అయితే విమర్శ చేసింది. కాబట్టి ఈ నేపథ్యం మనకి వచ్చేసి రేషన్ కార్డు ఆధారంగా మనకైతే ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకు మాత్రం aasara pension సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీ Aadhaar card, ration card ready చేసుకోండి. రేపు ఉదయం పది గంటలకైతే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. aasara పింఛన్ది వృద్ధులకి వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలకి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.